అందరికీ నమస్కారం. Welcome to our channel The Real Connect. ఈరోజు నేను మీకు మనం ఎదుర్కొంటున్న ఈ విపరీతమైన వేడులు, అకాల వర్షాలు, సముద్రంలో మార్పులు, ఇంకా ఇలాంటి వాటి గల ముఖ్య కారణాలు అండ్ ఇలాంటి వాటి నుంచి మనల్ని రక్షిస్తుంది ఎవరో చెప్పాలి అనుకుంటున్నాను. ఈ వీడియోని చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని షేర్ చేసుకోండి. ఈ వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రపంచంలో మన చుట్టూ సైలెంట్గా నిలబడి ఉండి మనల్ని రక్షిస్తుంది చెట్లు. దీనిని మనం తరచుగా మర్చిపోతున్నాము. అమ్మ మనకి జీవితాన్ని ఇస్తుంది. అందుకే తల్లి కంటే గొప్పవాళ్ళు ఈ ప్రపంచంలో లేరని అంటారు. అలానే మన నుంచి ఏమీ ఆశించకుండా మన కోసం ఆక్సిజన్ను, గాలిని, నీడను, ఫుడ్ను, మెడిసిన్, కట్టెలు, పక్షులకు జంతువులకు నివాసంగా ఉంటూ ఇంకా దుమ్ము అండ్ కాలుష్యాన్ని శుభ్రపరుస్తూ మన ప్రాణాలను కాపాడుతూ ఉండే చెట్లు కూడా గొప్పవే కదా. అంతేకాకుండా ఇవి మన ప్రాణాలను ఎలా కాపాడుతుంటాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనం ఈ మధ్యకాలంలో ఎదుర్కొంటున్న ముఖ్యమైన సమస్య విపరీతమైన వేడులు, వర్షాలు, సముద్రంలో మార్పులు, ఇంకా ఎన్నో. వీటికి గల ముఖ్య కారణం గ్లోబల్ వార్మింగ్. గ్లోబల్ వార్మింగ్ అంటే భూమిపై ఉష్ణోగ్రతలు అంటే టెంపరేచర్, వేడి అధికమవ్వటం. ఈ గ్లోబల్ వార్మింగ్కు ముఖ్య కారణం కార్బన్ డయాక్సైడ్ వంటి గ్రీన్ హౌస్ గ్యాసెస్. ఈ గ్లోబల్ వార్మింగ్కు కారణాలు ఏంటంటే coal, oil and gases like fossil fuels burn చేయటం వలన, చెట్లని నరికివేయటం వలన, ఫ్యాక్టరీస్ అండ్ వెహికల్స్ రిలీజ్ అయ్యే పొల్యూషన్, ఇంకా over use of land and resources. ఇలా చేసినప్పుడు కార్బన్ డైఆక్సైడ్ గ్యాస్ ఎక్కువగా రిలీజ్ అవుతుంది. వీటి వలన ఏమవుతుందంటే ఇక్కడ ఈ పిక్చర్లో చూడండి, ఎడమ భాగంలో సహజంగా అంటే నార్మల్ గ్రీన్ హౌస్ గ్యాసెస్ ఉన్నాయి. ఇక్కడ చూస్తే సూర్యుడి వెలుతురు అంటే సోలార్ రేడియేషన్స్ భూమికి వస్తున్నాయి. మన భూమి ఈ సూర్యుడి నుంచి వచ్చే వేడిని కొంత భాగం గ్రహించి మిగిలిన వెచ్చదనాన్ని బయటికి విడుదల చేస్తుంది. కానీ అక్కడ అడ్డుగా ఉన్న ఈ సహజంగా ఉండే గ్రీన్ హౌస్ గ్యాసెస్ భూమి విడుదల చేసిన కొంత వేడిని బయటికి వెళ్లకుండా పట్టుకుంటాయి. బట్ అవి తక్కువ శాతంలో ఉండటం వలన తక్కువ వేడిని మాత్రమే బయటికి వెళ్లకుండా పట్టుకుంటున్నాయి. సో అలా ఎక్కువ వేడి తిరిగి అంతరిక్షంలోకి వెళ్ళిపోతుందన్నమాట. సో ఇలా గ్రీన్ హౌస్ గ్యాసెస్ పట్టుకుని ఉండే వేడి వలన మన భూమి కొంత వేడిగా మారుతుంది. కానీ ఇది మనం బ్రతకడానికి అవసరమైన వేడి మాత్రమే, చాలా ఇబ్బంది పెట్టే వేడి కాదు. ఇంకో వైపు చూస్తే అదే కుడి భాగంలో మనుషులు ఎక్కువగా బొగ్గు, వెహికల్స్, అడవులను నాశనం చేయటం వంటివి చేయటం వలన వాటి నుంచి కార్బన్ డయాక్సైడ్, మీథేన్ లాంటి గ్రీన్ హౌస్ వాయువులు ఎక్కువగా విడుదలవుతున్నాయి. ఇక్కడ చూసుకుంటే సూర్యుడి ఇచ్చే వేడి ఎడమవైపు ఉన్నట్లే వస్తుంది. భూమి ఇక్కడ కూడా సూర్యుడి నుంచి వచ్చే వేడిని కొంత భాగం గ్రహించి మిగిలిన వెచ్చదనాన్ని బయటికి విడుదల చేస్తుంది.
కానీ ఇక్కడ మన ఓవర్ యూజ్ ఆఫ్ రిసోర్సెస్ వలన అధికంగా గాలిలో ఈ గ్రీన్ హౌస్ గ్యాసెస్ ఎక్కువైపోయి భూమి విడుదల చేసే వేడిని గాలిలో అధికంగా ఉన్న ఈ గ్రీన్ హౌస్ గ్యాసెస్ ఎక్కువ వేడిని బయటికి వెళ్లకుండా పట్టుకుంటున్నాయి. మీన్స్ అవి ఎక్కువ శాతంలో ఉండటం వలన ఎక్కువ వేడిని బయటికి వెళ్లకుండా పట్టుకుంటున్నాయి అన్నమాట. సో ఇక్కడ తక్కువ వేడి తిరిగి అంతరిక్షంలోకి వెళ్ళిపోతుంది. ఇలా గ్రీన్ హౌస్ గ్యాసెస్ పట్టుకుని ఉండే ఎక్కువ వేడి వలన మన భూమి చాలా వేడిగా మారుతుంది. దీనినే గ్లోబల్ వార్మింగ్ అంటాం. ఫైనల్గా చెప్పాలి అంటే గ్రీన్ హౌస్ గ్యాసెస్ అంటే కార్బన్ డైఆక్సైడ్ లాంటి గ్యాసెస్ గాలిలో ఎక్కువ అయితే భూమిలో కూడా వేడి ఎక్కువగా ఉంటుంది. అలా భూమి వేడెక్కుతుంది. సో ఇలా గాలిలో కార్బన్ శాతం ఎక్కువ అవ్వటం వలన మనకు తీవ్రమైన వేసవులు, మంచు కరిగిపోవటం, ఫ్లడ్స్ అండ్ డ్రాట్స్, వరదలు, ఇర్రెగ్యులర్ రెయిన్ఫాల్, వర్షాల లోపం, ఫారెస్ట్ ఫైర్స్, ఆహారం, నీటి కొరత ఎక్కువ అవుతుంది. ప్రతి జీవి జీవితాన్ని ఇది ప్రభావితం చేస్తుంది. ఇంకా మీకు అర్థమయ్యేలా చెప్పాలి అంటే ఇక్కడ కనిపిస్తున్న మూవీలు చూసారా? ఇవి నిజానికి మూవీస్ మాత్రమే కావు. ఇవి మన ఫ్యూచర్లో ఈ ప్రపంచంలో ఏమి జరగబోతుందో కళ్ళకు కట్టినట్లు చూపిస్తున్న సినిమాలే. ఇలా వాల్కనోస్, సునామీస్, ఫ్లడ్స్, ఎర్త్క్వేక్స్, ఇంకా ఎన్నో విపత్తులని గ్లోబల్ వార్మింగ్ వల్ల మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. వీటి అన్నిటి నుంచి మనల్ని సేవ్ చేసేవి చెట్లు మాత్రమే. చెట్లు గ్లోబల్ వార్మింగ్పై ఒక ప్రధాన ఆయుధాలు. ఇవి గాలిలో ఉన్న కార్బన్ డయాక్సైడ్ని తీసుకుని వాటిలో నిల్వ చేస్తాయి. అలా కార్బన్ని వాటిలో సేవ్ చేసుకునే ప్రాసెస్ని కార్బన్ సెక్వెస్ట్రేషన్ అంటారు. ఇది చెట్లు సహజంగా చేస్తాయి. చెట్లు ఎంత పెద్దదైతే అంత ఎక్కువ కార్బన్ నిల్వ చేస్తుందన్నమాట. ఇలా ఒక పెద్ద చెట్టు సగటున ఒక సంవత్సరంలో 22 కిలోల కార్బన్ డయాక్సైడ్ని గ్రహించగలదు. దీని జీవితకాలం 40 సంవత్సరాలలో దాదాపు 1 టన్ కార్బన్ డయాక్సైడ్ని నిల్వ చేయగలదు. అదే 1000 చెట్లు ఉన్న ఫారెస్ట్ అంటే 1000 టన్నుల కార్బన్ డయాక్సైడ్ని తొలగిస్తుందన్నమాట. కాబట్టి ప్రతి చెట్టు విలువైనదే. ఇలా కార్బన్ని సేవ్ చేయటం వలన వేడి తగ్గుతుంది. దీని వలన మనం ఇందాక మాట్లాడుకున్న విపత్తులు అన్నీ తగ్గిపోతాయి. గాలిలో పెరుగుతున్న ఈ కార్బన్ని తగ్గించడం అనేది మన ప్రాణాలను కాపాడుకోవడం లాంటిది. అందుకే వాతావరణం మరియు క్లైమేట్కు సంబంధించిన ఒక పెద్ద సంస్థ ప్రపంచ వ్యాప్తంగా ఏ దేశమైతే గ్లోబల్ వార్మింగ్కు ముఖ్యమైన ఈ కార్బన్ని తగ్గించడానికి ఒప్పుకుంటాయో ఆ దేశాలు తగ్గించినందుకు గాను డబ్బులు సంపాదించుకోవచ్చని చెప్పింది. కొన్ని దేశాలు దీనికి ఒప్పుకొని ఒప్పందం కుదుర్చుకున్నాయి. దీనినే కార్బన్ మార్కెటింగ్ అంటారు. ఇది ఎలా జరుగుతుందంటే, సపోజ్ ఒక దేశం తన ఒప్పందం ప్రకారం కార్బన్ ఎమిషన్స్ని తగ్గించలేకపోతే ఆ దేశం కానీ ఆ సంస్థ కానీ కార్బన్ని తగ్గించిన దేశం నుంచి కానీ సంస్థ నుంచి కానీ ఒక సర్టిఫికెట్ని కొనుక్కోవచ్చు. ఇంకా అర్థమయ్యేలా చెప్పాలి అంటే సపోజ్ ఏ అండ్ బి రెండు దేశాలు ఉన్నాయి.
సపోజ్ ఏ అనే దేశం తను రిలీజ్ చేసే కార్బన్ గ్యాసెస్ని తగ్గించడానికి ఎక్కువ చెట్లని పెంచి తగ్గించింది అనుకుందాం. అలా తగ్గించినందుకు గాను ఆ దేశానికి సర్టిఫికేట్స్ ఇస్తారనమాట. ప్రతి ఒక్క టన్ ఆఫ్ కార్బన్ డైఆక్సైడ్ తగ్గించినందుకు ఒక సర్టిఫికేట్ ఇస్తారు. ఈ సర్టిఫికేట్స్ని కార్బన్ క్రెడిట్ సర్టిఫికేట్ అంటారు. అలానే బి అనే దేశం తన కార్బన్ ఎమిషన్స్ని తగ్గించలేకపోయింది. అది ఎలా అంటే, ఆల్రెడీ ఒక ఇండస్ట్రీ ఉంది, దానివల్ల చాలా కార్బన్ రిలీజ్ అవుతుంది. సపోజ్ వాళ్ళ దేశ అభివృద్ధి కోసం ఇంకో ఫ్యాక్టరీని పెట్టాల్సి వస్తుంది. దానివల్ల ఇంకొంచెం కార్బన్ గ్యాసెస్ అనేవి రిలీజ్ అవుతున్నాయి. సో ఇలా వాళ్ళు కార్బన్ని తగ్గించకుండా పెంచేశారు. సో వాళ్ళు ఇప్పుడు తగ్గించిన దేశం నుంచి ఎంతైతే పెంచారో అన్ని సర్టిఫికెట్స్ డబ్బులు ఇచ్చి కొనుక్కుంటారనమాట. ప్రతి ఒక్క టన్ ఆఫ్ కార్బన్ని తగ్గించినందుకు ఒక కార్బన్ సర్టిఫికేట్ని ఇస్తారు. మీన్స్ ఒక టన్ తగ్గిస్తే ఒక సర్టిఫికేట్, 5 టన్నులు తగ్గిస్తే 5 సర్టిఫికేట్. అలా 1000 టన్స్ ఆఫ్ కార్బన్ని తగ్గిస్తే 1000 కార్బన్ క్రెడిట్ సర్టిఫికేట్స్ సంపాదించుకోవచ్చు అనమాట. ఇలా గ్రీన్ హౌస్ గ్యాసెస్ని పెంచిన దేశం కానీ సంస్థ కానీ కార్బన్ని తగ్గించిన సంస్థ నుంచి కానీ దేశం నుంచి కానీ ఆ కార్బన్ క్రెడిట్ సర్టిఫికేట్ని కొనుక్కోవచ్చు. ఇలా కార్బన్ క్రెడిట్ సర్టిఫికేట్స్ని కొనుక్కోవచ్చు, అమ్ముకోవచ్చు. ఇది ఇప్పుడు మన ఇండియాలో జరుగుతున్న చాలా పెద్ద బిజినెస్. ఇంత గొప్ప పనులు చేస్తున్న చెట్లని హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఇటీవల అభివృద్ధి పేరిట చెట్లను నరికివేయటం జరిగింది. వాళ్ళు అక్కడ బయోడైవర్సిటీ లేదని చెప్తున్నారు. చెట్లు కేవలం బయోడైవర్సిటీకే కాదు, ప్రతి ఒక్క చెట్టు మన ఊపిరికి ఇంపార్టెంట్. ఇలా వాటిని కొట్టివేయటం వలన కార్బన్ నిల్వలు తగ్గిపోతాయి. సో ఇలా చెట్ల నాశనాన్ని అడ్డుకుని ఎన్నో కష్టాల్ని ఎదుర్కొన్న ప్రతి ఒక్క స్టూడెంట్కి మనం పేరు పేరున ధన్యవాదాలు తెలియజేద్దాం. చెట్లు మన సరిహద్దు సైనికుల్లో ఉంటాయి. సోల్జర్స్ మనల్ని ఎనిమీస్ నుంచి ఎలా కాపాడుతూ ఉంటారో చెట్లు కూడా మనకి కనపడని శత్రువుల నుంచి, మీన్స్ గ్లోబల్ వార్మింగ్, కాలుష్యం, పర్యావరణ నాశనానికి వ్యతిరేకంగా పోరాడుతూ ఉంటాయి. అవి ఏమీ కోరుకోకుండా రోజంతా మన కోసం పనిచేస్తూనే ఉంటాయి. చెట్లు ప్రకృతిలో భాగమే కాకుండా భూమి జీవనరేఖ కూడా. చెట్లు లేకుండా మన జీవితం అసాధ్యమే. మనం మన తల్లిని, సైనికుల్ని, వృక్షాలని ఎప్పుడు గౌరవించాలి, రక్షించాలి. నేను ఫైనల్గా చెప్పాలనుకుంటుంది ఏమిటంటే, మనం చెట్లను గౌరవిద్దాము, కొత్త చెట్లని నాటుదాము, ఉన్న చెట్లను రక్షిద్దాము. ఎందుకంటే ఒక చెట్టుని నేడు మనం రక్షిస్తే రేపటి జీవితాన్ని మనం కాపాడినట్లే. ఇదండి ఈరోజు video. Thank you for watching.